మీకు అటువైపు కనబడుతుంది కదా, అటువైపు కనబడుతుంది కదా, అది వచ్చేసరికి రామాపురం బీచ్. ఆదివారం కావడంతో అసలు టూరిస్టులతో లేకపోతే లోకల్ నుంచి దగ్గర నుంచి వచ్చే వాళ్ళతో కిక్కిరిసిపోయింది. అక్కడ కొద్దిగా జనం కనబడతానే ఉండి ఉంటారు. కార్లు చూడండి ఎన్ని ఎన్ని వెళ్తాయో నా పక్క నుంచి. వెనక మొత్తం కార్లు వస్తానే ఉంటాయి. అంతకుముందు ఎప్పుడు కూడా ఇన్ని కార్లు నేనైతే చూడలేదు. అటువైపు మొత్తం బీచ్, ఇటువైపు మొత్తం రిసార్ట్లు ఉంటాయి. మనం రెగ్యులర్గా వస్తుంటాం కదా, కాకపోతే ఈ సైజులో ఈ రేంజ్లో అయితే నేను ఎప్పుడు ఈ కార్లు చూడలేదు. చూడండి, మీకు వెనక బీచ్ అవన్నీ కూడా కనబడతాయి. చూస్తారని మామూలుగా స్టార్ట్ చేస్తున్నాను. అసలు ఆ రోడ్డు మొత్తం ఇటువైపు ఇటువైపు బ్లాక్ అయిపోయింది వెహికల్స్తో. చూడండి, మీకు కనబడింది అటువైపు బీచ్. మామూలుగా అయితే మనకి ఇక్కడ పెద్ద పెద్ద వెహికల్స్ వచ్చినా వెళ్ళడానికి దారి ఉండిద్ది, కానీ ఈరోజు లేదు. అలాగా ఇంకో గంటలో మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయి ఇక్కడి నుంచి కదలడం కూడా కష్టంగా ఉండిద్ది. అంతకుముందు గ్యాప్ ఉండేది ఈ వెహికల్స్కి. ఇటువైపు చూడండి, మీకు ఇంకా బాగా కానొచ్చింది. అది చూడండి, వెహికల్కి వెహికల్ గ్యాప్ కూడా లేదు. అది బీచ్.